Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular T V. మనతో పాటు ఉన్నారు Lokesh Yadav, T P C C spokesperson. Sir, ఇప్పుడు ఏంటి సార్, కిషన్ రెడ్డి గారు అంటున్నారు కాంగ్రెస్ brs కుమ్మక్కైంది అని.
నువ్వు ఒకటి చెప్పినరా, వాళ్ళు ఎవరు ఏ పార్టీలు కుమ్మక్కయ్యారు అనేది తెలంగాణ ప్రజలు తెలియచేశారు. స్వయాన ఈ దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు, స్వయాన ఈ దేశానికి హోంమంత్రి అయినటువంటి కిషన్ మన అమిత్ షా గారు ఎన్నో బహిరంగ సభల్లో ఈ రాష్ట్రానికి వచ్చి KCR కుటుంబం అవినీతి చేసింది, KCR కుటుంబం అవినీతి పాల్పడింది, brs ప్రభుత్వంలో ఉన్న మంత్రులు మొత్తం అవినీతి పాల్పడ్డారు మీరు స్వయంగా ఒప్పుకున్నారు. మీరు దేశ ప్రధానమంత్రి సాక్షాత్ చెప్తే మీ చేతగాక మీరు దద్దమ్మ లెక్క వాళ్ళ దగ్గర కప్పం చెల్లించుకుని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మీ మంత్రులు మీ ప్రధానమంత్రి వాళ్ళ జైల్లో వేయకుండా మీరు వాళ్ళ కుమ్మక్కై కాంగ్రెస్ ఓడించాలని కుటిలబుత్తు ప్రయత్నం చేసి మీరు brs బీజేపీ వేరు అని చిన్న కాదు, వేరు కాదు, రెండు ఒకటే తెలంగాణ ప్రాంతంలో చిన్న పిల్లగాడు అనేది చెప్తారు. దాన్ని కప్పిపుచ్చుకొని నువ్వేదో మాట్లాడితే ప్రజలు నమ్మడానికి పిచ్చోళ్ళు ఇక్కడ లేరు. ఆల్రెడీ తన్ని తనమే కూడా మీకు సిగ్గు లేకుండా ఇంకా మళ్ళీ కాంగ్రెస్ brs ఒకటి మాతో ఫై వాళ్ళతో ఫైట్ చేసింది మేము. మేము వాళ్ళ ఫైటింగ్లో మీరు చిన్నపిల్లల లెక్క పారిపోయారు మీరంతా. మీకు అసలు మీకు డిపాజిట్ రాలేదు బీజేపీ పార్టీకి. ఇంకా మేము ఎట్లా ఒకటవుతాం? సిగ్గుంది ఏమన్నా అసలుకి? వాళ్ళు మేము నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీలో దాదాపు ఎనభై దాదాపు ఎనభై కాన్స్టిట్యూన్సీలు వాళ్ళు మేము కొట్టు వాళ్ళు మేము ఫైట్ చేసినాం. ఈ ఫైటింగ్లో మేము గెలిచినాం. నువ్వు మనం ఇప్పుడు వచ్చి మేము brs కాంగ్రెస్ ఒకటి అంటే అసలు నువ్వు కేంద్ర మంత్రివి, ప్రజా జీవితంలో ఒక పెద్ద నేషనల్ పార్టీలో అధ్యక్షుగా ఉన్నటువంటి వ్యక్తి ఈ ఇట్లాంటి మాట చవక మాట మాట్లాడటం అంటే అసలు నీ నీ రాజకీయ జీవితానికి ఒక సిగ్గుచేటటువంటి అంశం ఇది. ఏదైనా మాట్లాడారంటే నువ్వు విధానంలో మాట్లాడు, పార్టీ అంశాల గురించి మాట్లాడు, డెవలప్మెంట్ గురించి మాట్లాడు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తానని చెప్పి చేయలేదు, వాటి గురించి మాట్లాడు. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలా అని చెప్పే దాని గురించి విధానపరమైన నిర్ణయాలు చెప్పు. ఏమైనా ఉంటాయి సలహాలు చెప్తే ఆ సలహాలు తీసుకోవడం మేము సిద్ధంగా ఉన్నాం తప్ప నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏదో ప్రజల్ని మసిపూసి మారిన పని చేసి మళ్ళీ ఏదో పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మేము గెలవాలనేటువంటి ఒక మోసపూరితమైనటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి నువ్వే ఒక పెద్ద కోవర్టు. నువ్వు brs పార్టీకి నువ్వు పెద్ద కోవర్టు. నువ్వు నీ కోవర్టు దొంగకి మీ బీజేపీ వాళ్ళు దొంగ తాళం ఇచ్చినట్టు నీ పార్టీ అధ్యక్ష పదవి అప్పచెప్తే నువ్వు దొంగ ఏం చేస్తున్నావు ఇప్పుడు? నీ కోవర్టుతనాన్ని మా కప్పిపుచ్చుకోవడం కోసం కాంగ్రెస్ బి brs ఒకటే మాట్లాడుతున్నావు. ఇది తప్పు అని చెప్తున్నాను నేను.
ఇప్పుడు brs నుంచి KTR గారు కాంగ్రెస్ అనేది ఒక ఫోర్ ట్వంటీ పార్టీ అని, ఒక ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఒక్క హామీ మాత్రమే నెరవేర్చింది, మిగతా అసలు నెరవేర్చే అవకాశం లేదు, కావాలని కాలయాపన చేస్తుంది అంటున్నారు.
ఓ KCR ఫ్యామిలీ పెద్ద ఫోర్ ట్వంటీ.
అసలు ఈ దేశంలో పెద్ద ఫోర్ ట్వంటీ ఉన్నారంటే KTR. KTR అంత ఫోర్ ట్వంటీ దేశంలో ఉన్నారా? KCR ఫ్యామిలీ అంత ఫోర్ ట్వంటీ దేశంలో ఉన్నారా? ఫోర్ ట్వంటీ మాటలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అధికారం రెండు సార్లు వచ్చింది నువ్వు. నువ్వు ఫోర్ ట్వంటీ పనులు చేసుకుంటా ఈ దేశ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న సర్వ సంపదను దొంగిలించి తెలంగాణ ఎకానమీని దెబ్బతీసి తెలంగాణ నడ్డి విరిసి తెలంగాణ సొమ్మును మొత్తం దోసుకొని స్విస్ బ్యాంకులో దాచుకుంది నువ్వు కాదా? తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో గ్రేటర్ హైదరాబాద్లో పదివేల ఎకరాలను దొంగ పేరుతో మన ధరణి పేరుతోటి ఉన్నటువంటి దాన్ని మొత్తం కూడా ప్రభుత్వ భూములు మొత్తం నీ బినామీ పేరుతో ఎక్కించింది వాస్తవం కాదా? కాళేశ్వరం పేరుతో వేల కోట్ల రూపాయలు అవినీతి చేసింది వాస్తవం కాదా? మిషన్ భగీరథ పేరుతో నలభై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి కనీసం పైపు లైన్లు వేయకుండా పాత ట్యాంకులకు రంగులేసి ఈ ప్రాంతాన్ని మొత్తం దొంగిలించి దోసుకుని నలభై రెండు వేల కోట్ల రూపాయలతో ఈ తెలంగాణ ప్రాంతంలో ప్రతి కుటుంబానికి వాటర్ సప్లై చేయొచ్చు, ప్యూరిఫైడ్ వాటర్ అందించవచ్చు, ప్రతి ఇంటికి బోరేయచ్చు, ప్రతి ఇంటికి బోరేసి మోటార్ బిగించి అందించేసిన డబ్బుల్ని నువ్వు మొత్తం సర్వం దోసుకొని ఈ తెలంగాణ ప్రాంతాన్ని మోసం చేసిన four twenty B R S party, K C R కుటుంబం, కవిత, KCR, KTR, హరీష్ రావు, సంతోష్ రావు, ఈ ఐదు రావులు ఈ తెలంగాణ పట్టినటువంటి శనులు, ఈ తెలంగాణ దోసుకున్న దొంగలు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రజాప్రభుత్వంలో మీ అవినీతిని భయపెడతాం. ఖచ్చితంగా మేము ప్రతి దాని మీద రివ్యూ చేస్తున్నాం. మీరు తిన్నటువంటి లక్షల కోట్ల రూపాయలు కక్కిస్తాం, మొత్తం రికవరీ చేస్తాం. ప్రతి రూపాయి కూడా పేదవాడికి అందే విధంగా ప్రయత్నం చేస్తాం. మా లక్ష్యం ఒకటే, ఐదు సంవత్సరాల కోసం అధికారం రాలే, మేము ఇరవై సంవత్సరాలు అధికారం చేయడానికి వచ్చాం. ప్రతి రూపాయి కూడా పేదవాడికి అందాల, పేదవాడి కన్నీళ్లు తుడవాలా. ప్రతి సెల్ఫ్ హెల్ప్ మహిళ యొక్క గ్రూపులో ఒక మహిళ యొక్క అకౌంట్ లక్షాధికారం చేస్తూ వాళ్ళ అకౌంట్లో కనీసం రెండు లక్షల రూపాయలు పడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ప్రతి పేదవాడు ఆకలి తీర్చడం కోసం మేము ప్రయత్నం చేస్తాం తప్ప మీ లెక్క దొంగ లెక్క దోసుకోం. సంక్షేమ కార్యక్రమాల పేరుతో విపరీతంగా దోసుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలోనే, ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలోనే ఒక brs ప్రభుత్వం, KCR కుటుంబం ఈ దేశంలో అత్యంత అవినీతి కుటుంబం.